Hi friends, welcome to our channel. ఒక్కో రైతు అకౌంట్లోకి రెండు వేలు pm కిసాన్ అప్డేట్ వారికి డబ్బులు రావు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిఎం కిసాన్ రైతులకి మరోసారి కాస్త ముందుగానే శుభవార్త అందుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ నిధి సమోజన రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సంగతి తెలిసిందే. ఇక్కడ ఒక్కో విడతకు రెండు వేల చొప్పున మొత్తం మూడు విడతల్లో ఏటా ఆరు వేలు అందిస్తుంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ మెకానిజం కింద నేరుగా లబ్ధిదారు అకౌంట్లోకి డబ్బులు పడతాయి చెప్పుకోవచ్చు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి డబ్బుల్ని కేంద్రం విడుదల చేస్తుంది. ఇప్పటి వరకు ఇరవై విడతల్లో అర్హత రైతుల ఖాతాల్లో డబ్బులు పడ్డాయి. చివరి ఆగస్టు రెండున రెండు వేల ఇరవైవ ఇన్స్టాల్మెంట్ డబ్బులు విడుదల అయ్యాయి. ఇప్పుడు ఇరవై ఒక్క విడత నిధుల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. పలు ఆంగ్ల మీడియాలో వస్తున్న రిపోర్టర్స్ ప్రకారం ఇరవై ఒక్క విడత నిధులు ఇప్పుడు దీపావళి పండుగ వేళ కాస్త ముందుగానే, అంటే పన్నెండింటికి ముందే రైతు జమ చేయవచ్చు అన్నట్లు తెలుస్తుంది. దీని గురించి అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. రైతులకి ముందే వస్తాయని అనుకునేందుకు ప్రధాన కారణం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కొన్ని రాష్ట్రాల్లో ఇరవై ఒక్క విడత నిధుల్ని చాలా ముందుగా విడుదల చేసిన ఇందులో వరద ప్రభావిత రాష్ట్రాలు హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్ వంటివి ఉన్నాయి. ఈ రాష్ట్రంలో పీఎం కిసాన్ డబ్బులు సెప్టెంబర్ ఇరవై ఆరున విడుదల చేశారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అక్టోబర్ ఏడున జమ్మూ అండ్ కాశ్మీర్లో రైతులకు కూడా డబ్బులు విడుదలయ్యేలా చేయడం జరిగింది. పీఎం కిసాన్ పథకం కింద డబ్బులు పొందాలంటే పీఎం కిసాన్ రిజిస్టర్ రైతులు ఖచ్చితంగా ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మూడు విధానాల్లో చేసుకోవచ్చు. పీఎం కిసాన్ పోర్టల్లో ఓటీపీ ఆధారిత కేవైసీ, కామన్ సర్వీస్ సెంటర్లో బయోమెట్రిక్ ఈకేవైసీ, పీఎం కిసాన్ యాప్లో ఫేస్ అథెంటికేషన్ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇంకా రైతులు ముందుగానే బెనిఫిషియరీని స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. వీరికి మాత్రమే డబ్బులు పడతాయి అన్నమాట. ఇందుకు పీఎం కిసాన్ అధికార వెబ్సైట్కు వెళ్ళి అక్కడ బెనిఫిషియరీ స్టేటస్ పేజీలో చూడాల్సి ఉంటుంది. అక్కడ ఆధార్ నెంబర్ లేదా అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత డేట్ ఆఫ్ పై క్లిక్ చేయండి అంటూ అక్కడ మీరు బెనిఫిషియరీ స్టేటస్ చూసుకోవచ్చు. పేమెంట్ కూడా చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి తర్వాత భూమి యజమానులకు మారిన వారికి ఈ స్కీమ్ నుంచి మినహాయించారు. అంటే అర్హత భూమి కొన్న వారి డబ్బులు రావు. ఒక కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది బెనిఫిషియన్స్ పొందుతున్న గుర్తించిన అర్హుడుగా గుర్తించి, ఉదాహరణకు భార్యాభర్తలు ఇద్దరికీ ఉండకూడదు. ఇక్కడ ఫిజికల్ వెరిఫికేషన్ పూర్తయ్యే వరకు తాత్కాలికంగా ప్రయోజనాల్ని ఆపేస్తారు. సరైన సమాచారం లేకపోవడం, ఆధార్, బ్యాంక్ లేదా భూమి రికార్డులు సమాచారం సరిగ్గా లేకుంటే పేమెంట్ ఆగిపోవచ్చు. ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలన్న డబ్బులు రావని గుర్తించండి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.